నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vastu ఎక్స్పర్ట్ దోమల నాగేంద్ర గారు. నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే.
సార్, మనం ఒక ఇంట్లోకి రెంట్కి దిగాము, ఆ vastu బాగోకపోతే ఓనర్కి ప్రభావం చూపిస్తుందా లేదా రెంటర్స్కి ప్రభావం చూపిస్తుందా? కట్టేదైతే మొత్తము ఓనరే, ఆ డాక్యుమెంట్స్ కూడా ఓనర్ పేరు మీదే ఉంటాయి. సో ఖచ్చితంగా ఓనర్ మీదనే పడుతుంది కదా ప్రభావం అని vastu బాగోలేకపోయినా రెంటర్స్ అలానే ఉంటూ ఉంటారు. సో రెంటర్స్కి ప్రభావం పడుతుందా లేదా ఓనర్స్కి ప్రభావం చూపిస్తుందా? అది
చాలా మంచి ప్రశ్న వేశారండి. సో మీకు ప్రశ్నలు అడిగి అడిగి మంచి క్వశ్చన్స్ మీ మైండ్లో పుడుతున్నాయా లేకపోతే ఎవరన్నా మీకు చెప్తున్నారో అర్థం కాలేదు, కానీ ఇది అందరిలో ఉన్న సందేహం అనమాట. ఏంటంటే, సో మనం ఒక ఇంటికి కిరాయికి వెళ్ళామండి, వెళ్తే ఆ vastu ప్రభావం మన మీద ఎందుకు పడుతుంది? ఓనర్ మీదనే పడుతుంది కదా. డాక్యుమెంట్స్ ఓనరే దానికి బాస్ కాబట్టి అతని ఇంటి అతని పేరు మీదనే ఇల్లు ఉంటుంది. మనమేంటి నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతాము, మన మీద ఎందుకు పడుతుంది అని చాలామంది పట్టించుకోరు కదమ్మా. ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న వేస
పట్టించుకోరు, vastu బాగాలేకపోయినా అందులోనే స్టే చేస్తారు కొన్ని సంవత్సరాలు.
ఉంటారు. ఓకే అమ్మ, ఇప్పుడు నేను అంటాను, ఇప్పుడు మీకు హోటల్ ఉంది, ఒక తెలిసిన హోటల్ ఉందమ్మా, అక్కడికి వెళ్ళి ఫుడ్ తిన్నావు, అది మీ ఇల్లు కాదు, హోటల్ మీది కాదు, మీ ఇల్లు కాదు. ఆ తిన్న ఫుడ్ పాయిజన్ ఫుడ్, ఎఫెక్ట్ ఓనర్కి వస్తుందా మీకు వస్తుందా?
ఓనర్కే వస్తుంది ఖచ్చితంగా.
మీరు తిన్నది పాయిజన్ ఫుడ్, ఆ పాయిజన్ మీ బాడీలోకి వచ్చిన తర్వాత మీకే వస్తుంది, అంటే మీ హెల్త్ డ్యామేజ్ అవుతుంది.
ఓకే ఓకే తిన్న వాళ్ళ తిన్న వాళ్ళకే వస్తుంది.
అది మీది కాదు, కాకపోతే మీరు తిన్నారు కాబట్టి హెల్త్ డ్యామేజ్ అయిపోయింది, ఆ ఎఫెక్ట్ మీ మీద పడింది. సో ఒక కార్ రెంట్ తీసుకున్నారు, ఇప్పుడు మనం కార్ బుక్ చేసుకుని అంటే కార్ వచ్చేస్తుంది, రెంట్ తీసుకున్నామమ్మ, కార్లో జర్నీ చేస్తున్నాం, దానికి ఇంజన్ బాగలేదు, బ్రేక్ బాగలేదు, ఓనర్ వేరే వ్యక్తి, ఆ ఓనర్ మనకు పంపాడు. సో ఇక్కడ ఎఫెక్ట్ జర్నీ చేసే వాళ్ళకి పడుతుందా ఓనర్ పడు కదా?
ఎక్కడో ఉన్నారు జర్నీ చేసే వాళ్ళకే.
ఓకే, దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే జర్నీ చేసే వాళ్ళ కార్ ఎఫెక్ట్ ఉంది, మన హోటల్ మనది కాదు, అక్కడ తిన్న ఫుడ్ పాయిజన్ అయితే మనకి ఎఫెక్ట్ ఉన్నట్టే, మనం ఏ ఇంట్లో అయితే కిరాయికి ఉంటామో ఆ ఇంటి ప్రభావం మన మీద కూడా పడుతుంది స్వామి. ఎలా చెప్పగలరు అంటే మీరు చూడండి అమ్మా, ఒక వ్యక్తి ఒక ఇంటికి కిరాయికి వెళ్తాడు, చాలా బాగా సక్సెస్ అవుతాడు. నాకు అంటారు, సార్ మేము ఆ దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళం సార్, అప్పుడు ఆ ఇల్లు చాలా బాగుండేది సార్, దానివల్ల బాగా సక్సెస్ సాధించాము, ఎందుకంటే ఆ ఇల్లు బాగుంది, సక్సెస్ సాధించాము.
ఇల్లు కలిసి వచ్చింది అని అంటూ ఉంటారు.
ఎప్పుడైతే కూకట్పల్లికి వచ్చామో సార్, ఆ కూకట్పల్లిలో ఉన్న ఇల్లు, అంటే నేను ప్రాంతాల గురించి చెప్పట్లేదండి, అంటే పేర్లు ఎందుకు చెప్తున్నానంటే దిల్సుఖ్ నగర్లో ఉన్న ఒక ఇల్లు బాగుండేది, అంటే అది వాస్తుకు బాగుంది, మేము బాగా సక్సెస్ అయ్యాము, సక్సెస్ సాధించామని ఒక కాన్సెప్ట్. ఇంకో కాన్సెప్ట్ ఏంది అని అంటే కూకట్పల్లికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి vastu బాగలేదు, ఇద్దరు రెంటే. చూడండి, రెంట్కి వచ్చిన వాళ్ళు విజయం సాధించి సక్సెస్ సాధించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఒక ఆ ఇంటికి రెంట్కి వెళ్ళి ఆ బిల్డింగ్నే కొన్న వాళ్ళు కూడా ఎందరినో నేను చూశాను. ఒక ఒక షాపు రెంట్కు తీసుకొని సక్సెస్ అయినాక ఆ షాప్నే కొన్న వాళ్ళని కూడా నేను చూశానండి. అంటే రెంట్కు వెళ్ళినా కూడా ఆ vastu బాగుంటే మనం సక్సెస్ అవుతాము. ఒకవేళ రెంట్కు వెళ్ళినది బాగలేదనుకోండి వాస్తుకు, మనం ఫెయిల్ అవుతూ ఉంటాము. మరొక క్వశ్చన్ అండి, కొందరు ఏం అడుగుతారంటే, సార్ మా ఓనర్ వాళ్ళకి చాలా బాగుంది సార్, కానీ మాకే బాగుండట్లేదు ఏంటి, భలే చెప్పారు కదా, మరి వాస్తే బాగలేకపోతే వాళ్ళకు బాగుండకూడదు, మాకు బాగుండకూడదు.
అవును అంటూ ఉంటారు.
అంటే ఇక్కడ లాజిక్ ఒకటే అండి. ఒక ఇద్దరు వ్యక్తులు హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, వెళ్తే ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళారు, దాంట్లో ఒక వ్యక్తికి ఇమ్యూనిటీ పవర్ బాగాలేదు. సో ఆయన హాస్పిటల్ నుంచి బయటికి రాగానే దగ్గుతూ ఉంటాడు, సో ఫీవర్ వస్తూ ఉంటుంది. ఇంకో వ్యక్తి బాగానే ఉంటుంది. మరి ఇద్దరు వెళ్ళారు కదా, ఈ వ్యక్తికి ఎందుకు తొందరగా అటాక్ అయిందంటే ఇతనికి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయింది. ఈ ఇమ్యూనిటీ పవర్ దగ్గర అంటే మీనింగ్ ఏం లేదండి, అతనికి ఉన్న పూర్వీకుల ఇల్లులో వాస్తు దోషం ఉంది, అది ఇది కలిసేసరికి పాయిజన్ పెరిగిపోయింది. ఓనర్కు అప్పుడే ఆ దోషం ఉంది, లాంగ్ టర్మ్లో అతనికి స్టార్ట్ అవుతుంది. ఇతనికి ఆల్రెడీ ఉంది కదా పూర్వం నుంచి, అందుకే ఇతనికి తొందరగా మూమెంట్ వచ్చేసి నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఏమంటూ ఉంటారండి, బిల్డింగ్లకు వెళ్తూ ఉంటాను కదా సార్, మేము కింద ఉంటాము, మాకు కింద ఉన్న ఓనర్స్ బాగుంటుంది, పైన ఉన్న మాకు ఎందుకు బాగలేదు అంటే పరిసర వాస్తు డిఫెక్ట్ ఉంటే కూడా అలాంటి ఎఫెక్ట్ కనబడుతూ ఉంటుందండి. పైకి వీధి పోటు అటాక్ అయిందనుకోండి, సో వాళ్ళకి బాగుండదు, కింది వాళ్ళకి వీధి పోటు లేదనుకోండి, సో ఆ ఎఫెక్ట్ నుంచి ఎస్కేప్ అవుతూ ఉంటారు. కిరాయిదారుల మీద కూడా వాస్తు ప్రభావం ఉంటుంది, మనదైతేనే ఉంటుంది అని అనుకోవడానికి అపోహ.
విలేజ్లో ఒక ఇల్లు కొనుక్కున్నాము, ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యాము అనేసి కొంతమంది అక్కడ ఉన్న ఇల్లు అక్కడే వదిలేస్తారు.
ఎస్
సో ఆ వాస్తు బాగోలేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రభావం పడుతుందా సార్?
ఎస్ మంచి ప్రశ్న వేశారండి. కొంతమంది ఏమంటారంటే, సార్ మేము విలేజ్లో మాకు ఇల్లు ఉంది సార్, మేము అక్కడే పుట్టాము, అక్కడే పెరిగాము, కానీ ఉద్యోగరీత్యా హైదరాబాద్కో బాంబేనో కలకత్తా మద్రాసు బెంగళూరు వెళ్ళాము అనుకుందాం, మరి అక్కడ ఉన్న వాస్తు మమ్మల్ని వెంటాడుతుందా అనేది ప్రశ్న.
అవును సార్.
ఇల్లు వదిలిపెట్టిన తర్వాత ఎలా వెంటాడుతుంది సార్? భలే అంటారంటే ఉండట్లేదు కదా.
అందులో ఉండట్లేం కదా మేము.
నేను కూడా అలాగే అనుకున్నాను. నేను కూడా స్టార్టింగ్లో వాస్తుకు వచ్చిన కొత్తలో ఏమనుకున్నాను అంటే, ఆ ఇల్లు వదిలిపెట్టిన తర్వాత ఇంటి ప్రభావం ఎలా ఉంటుందండి, పెద్ద చెప్పొచ్చారనుకున్నాను. నేను కూడా వాస్తు చెప్పేవాళ్ళని కూడా అప్పట్లో నేను కూడా వ్యతిరేకించేవాడిని, వీళ్ళంతా మూర్ఖంగా చెప్తున్నారు, ఇల్లు వదిలిన తర్వాత ఆ ప్రాబ్లం ఎలా ఉంటుంది అని. అంటే నేను నా పరిశోధనలో ఏం గమనించానో తెలుసా అండి, వారు ఒకవేళ హైదరాబాదులో ఉన్నప్పుడు, ఒకవేళ విలేజ్లో ఉన్న వదిలిపెట్టి హైదరాబాదులో ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, ఆ ఇంట్లోకి వెళ్ళి చూసి ఏం చెప్తానో తెలుసా, అక్కడ ఈశాన్య డ్యామేజే ఉంటే మీ పూర్వీకుల ఇళ్ళల్లో ఈశాన్య డ్యామేజ్ ఉందని చూడండి అని చెప్పి వాళ్ళతో పాటు నేను వెళ్ళి చూపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే మరి ఇక్కడ ఈశాన్యం ఎందుకు డ్యామేజ్ అయింది అని అంటే అక్కడ పూర్వీకుల ఇంట్లో ఈశాన్యం డ్యామేజ్ అయింది, అది ఇక్కడ వచ్చి కూర్చుంటుంది. పూర్వీకుల ఇంట్లో ఆగ్నేయం డ్యామేజ్ అయింది అనుకోండి, ఇక్కడ వచ్చి ఆగ్నేయంలో కూర్చుంటుంది. కొన్ని సందర్భాల్లో నేనే ఆశ్చర్యపోయాను. సో ప్లానింగ్ నేను ఇచ్చినప్పటికీ కూడా సో నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అనుకోండి, మేస్త్రి ఏం చేస్తాడు, ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్, ఇది ఆగ్నేయం అండి, ఇది ఆగ్నేయం, ఇగో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసేస్తాడు. ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ అంటే ఆగ్నేయ దోషం ఏర్పడింది అనమాట, ఆగ్నేయంలో మూలకు వచ్చేసింది. ఇది ఎక్కడిది, పూర్వీకుల నుంచి వచ్చిందండి, పూర్వీకుల నుంచి వచ్చినటువంటి తంతు మూలాలు అంటాను. నా సబ్జెక్ట్లో నా పరిశోధనలో నేను మూలాల గురించి ఎక్కువగా చెప్తూ ఉంటానండి. ఈ మూలాల కారణం ఏంటి అంటే
అంటే విలేజ్లో అక్కడెక్కడో ఇల్లు ఉంది, మేము ఇక్కడెక్కడో ఉన్నాము, అది ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది?
అదే చెప్తున్నానమ్మా. నేనేమంటున్నానంటే ఆ విలేజ్లో ఆగ్నేయ దోషం ఉంది, ఆ విలేజ్లో ఆగ్నేయ దోషం ఉంది.
ఇక్కడ ఆగ్నేయ దోషం అంటే ఇక్కడ సెప్టీ ట్యాంక్ పడుతుంది, ఈ ఇంట్లో పడుతుంది అనమాట.
పడుతుంది. హ్మ్.
ఇక్కడ అక్కడ ఆగ్నేయంలో పలు రకాలుగా దోషాలు ఉండొచ్చు, కానీ ఆ డ్యామేజ్ ఇక్కడ ఓరు కొడితే కాలు ఇరగవచ్చు, మనం జారి కాలు ఇరగవచ్చు, ఏదో ఏదైనా కాలు ఇరగడం జరుగుతుంది కదా, ఇరిగిపోయింది కాలు.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ ఆగ్నేయ దోషం ఉంది, విలేజ్లో ఉన్న ఇంట్లో ఆగ్నేయ దోషం ఉంది. ఇప్పుడు కడుతున్న ఇంట్లో కూడా ఆ దోషం వచ్చి ఉండే అవకాశం ఉంటుంది. ఎలా అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, చిన్న ఎగ్జాంపుల్.
హుహు.
నేనే ప్లాన్ ఇచ్చాను అనుకోండి దోషం లేకుండా, కానీ సెప్టీ ట్యాంక్ ఎక్కడ వేయాలో నేను వెళ్ళి మెజర్మెంట్ ఇవ్వలేదు, లేట్ అయిపోయింది. నేను ఇక్కడ అవంతలోనే మేస్త్రి ఏం చేస్తాడు, ఇక్కడ సెప్టీ ట్యాంక్ కొట్టేస్తాడు ఆయన.
అవును.
అంటే ఆ మూలం అలా ఉంది కాబట్టి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతుంది, తీసుకొచ్చి అక్కడ అది కూర్చోబెడుతుంది. కారణం ఏంటి, ఆ మూలమే ఇక్కడికి వస్తుంది. అక్కడ పూర్వీకుల ఇళ్లల్లో, విలేజ్లలో మీకు ఎలాంటి ఇల్లు ఉంటుందో అలాంటి ఇంటికి సంబంధించిన మూలాలే వెంటాడుతూ ఉంటాయి. అంటే మీరు ఉంటున్న ఇల్లు, సపోజ్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తానండి, మీ కిరాయికి వెళ్ళిన ఇల్లును చూసి కూడా మీకు పూర్వీకుల ఇల్లు చెప్పొచ్చండి. మీరు కట్టిన ఇంట్లోకి వెళ్తే ఎక్కడైనా దోషం ఉంటే అది పూర్వీకుల దోషం, అక్కడి నుంచి వెంటాడుతూ ఉంటుంది. అందుకే నేను ఏమంటానంటే, కొంతమంది ఏమంటారు నన్ను, సార్ ఇల్లు బాగాలేదు కదా, ఇల్లు అమ్మేసి వెళ్ళిపోతాం సార్.
హ్మ్. <chuckles>
వీళ్ళు అమ్మిపోతే ఎక్కడికి వెళ్తారండి తెలుసా మీకు? మీరు అక్కడ ఉన్న ఒక వ్యక్తికి అప్పు ఉంది, వన్ ల్యాక్ అప్పు ఇవ్వాలి. మీరు వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్తే ఎవరికైతే అప్పు ఇయ్యాలో ఆ వ్యక్తి మీ వెనకొస్తాడా రాడా? మీ అడ్రస్ దొరకబడతాడా లేడా?
ఖచ్చితంగా వస్తారు.
మిమ్మల్ని ఫాలో అవుతాడా లేదా? ఇది కూడా అంతే. వాస్తు దోషాలు ఇంట్లో ఉన్నాయని చెప్పి ఆ దోషాలను అలాగే వదిలిపెట్టి ఇంకో ఇల్లు కట్టుకుంటాం సార్, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం సార్ అని అన్నారు అనుకోండి, ఈ దోషాలన్నీ ఎక్కడికి వెళ్తాయండి? అక్కడికే వెళ్తాయి. ఈ ఇంట్లో ఉన్నప్పుడు డయాబెటిక్ పేషెంట్ అనుకుందాం మీరు, అది జెనెటిక్గా డయాబెటిక్ ఉంది, అది అది వెంటాడుతూనే ఉంటుంది కదా స్వామి. అందుకే నేనేమి చెప్తాను అని అంటే, మీరు ఏ ఇంట్లో ఉన్నారో ఆ ఇంట్లో దోషాలను సవరణ చేసుకుంటే నెక్స్ట్ జనరేషన్కు అప్లై కావు. ఈ మధ్య కొంతమంది తల్లిదండ్రులు చాలా ఆలోచనతో ఉన్నారు, నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, స్వామి మీ వీడియోలు చాలా చూసాము, మేము కనుక పట్టించుకోకపోతే నెక్స్ట్ జనరేషన్, మా తా నాన్నగారు పట్టించుకోలేదు, అవి మాకు అప్లై అయ్యాయి, మాకు కూడా పిల్లలు ఉన్నారు, మేము పట్టించుకోకపోతే నెక్స్ట్ జనరేషన్కి అప్లై అవుతుంది కదా, మేము వీడియోలు చాలా చూసాము, మా పిల్లలకు అదే జరుగుతుంది, మేము ఎలాగో మా పిల్లలు పట్టించుకోరండి, మా పిల్లలు పట్టించుకునే వరకు వాళ్ళ వయసే దాటిపోతుంటుంది, మాకు జ్ఞానోదయం కలిగింది కాబట్టి మాకున్న నాలెడ్జ్ ప్రకారంగా మేము సవరణ చేసుకుంటామని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అది చాలా ఆనందదాయకం అండి. అలాంటి నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందదాయకము. ఎందుకంటే ఉంటున్న ఇల్లును సవరణ చేసుకుంటే, ఒక ఇల్లు ఉందండి, ఆ ఇంట్లో సవరణ లేదనుకోండి, ఒక అబ్బాయి ఉన్నాడు, పెద్ద అబ్బాయి, అమెరికాలో ఇల్లు కొన్నా కూడా అక్కడ దోషం, ఇక్కడ ఎలాంటి దోషం ఉంటుందో అలాంటి దోషంతో ఉన్న ఇల్లే కొంటాడండి అక్కడ కూడా.
హ్మ్.
సింపుల్ లాజిక్ అనమాట. అంటే ఆ మూలాలు వెంటాడుతూ ఉంటాయి. ఆయన అమెరికాలో ఉన్నంత మాత్రాన తల్లిదండ్రుల పేర్లు వేరే చెప్తాడా అండి? వేరే పేర్లు చెప్తాడా?
లేదు.
మీ పేరెంట్స్ అంటే వాళ్ళ పేర్లే చెప్తాడు కదా, తల్లిదండ్రులు వాళ్ళకే ఫోన్ చేస్తాడు కదా.
లేదు. హ్మ్.
ఇది కూడా అంతే, ఎక్కడ ఏది కొన్నా కూడా ఈ మూలాలు వెంటాడుతూ ఉంటాయి. అందుకే నేను వాళ్ళకి సంబంధించిన ఒక ఇల్లు చూపిస్తే, ఈవెన్ విలేజ్లో చూపించినా టౌన్లో ఎలా ఉన్నా చెప్తాను, అమెరికాలో ఎలా ఉన్నా చెప్తాను. రీజన్ ఏంటంటే ఆ మూలాలే వస్తూ ఉంటాయి కదా. సో అందుకనే మీరు ఇల్లు అమ్మేసి వెళ్ళిపోదామని ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు నేను ఏమంటానంటే, కొంత వాస్తు సవరణలు చేస్తే నెక్స్ట్ దొరికేది మంచి ఇల్లు దొరుకుతుంది. ఇప్పుడు చేసినాక లెవెన్ మంత్స్ కండి, లెవెన్ మంత్స్కి తర్వాత మంచి ఇల్లు దొరుకుతుంది. సవరణ చేయకుండా వదిలిపెడితే వెంటాడుతుంది. ఇప్పుడు మీకు అప్పు ఉన్నానండి, నేను వెళ్ళిపోతానని వెంటాడతావా లేదా?
అవును. ఆ దోషం వెంటబడుతూనే ఉంటుంది.
అంతే. ఆ సార్ ఎక్కడున్నాడు, ఏంటి నాకు డబ్బులు ఇవ్వాలి అని వెంటాడతారా లేదా?
ఉమ్.
ఇది కూడా అంతే. అందుకే ఆ సవరణలు చేసుకున్న తర్వాత మీరు వేరే ఇంటికి వెళ్ళినప్పుడు మంచి ఇల్లు దొరుకుతుంది. ఇంకొక బుల్లెట్ పాయింట్ అండి, అందరూ ఏం చేస్తారంటే, సార్ ఇది నా పేరు మీద లేదు సార్, మా మా అత్త పేరు మీదనో మేనత్త పేరు మీదనో ఉంది సార్ అంటే ఎవరి పేరు మీద ఉంటున్న ఇల్లు ఇదే కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు ఇక్కడ ఫ్యాన్ ఉంది, మనం అనుభవిస్తున్నామా వారా?
ఉమ్.
సో ఈ ఫ్యాన్ బాగుంటే బాగుంటుంది, ఆ సౌండ్ చేస్తూ తిరిగింది అనుకోండి డిస్టర్బెన్స్ మనకే కదా. ఇది కూడా అంతే. మీరు ఎవరి పేరు మీద ఉన్నా మీరు ఉంటున్న ఇల్లు ప్రభావం మీ మీద ఉంటుంది.
ఉమ్.
మీ మీదకి వచ్చింది అనుకోండి ఇంకా ఎక్కువ అప్లై అవుతూ ఉంటుంది. వాళ్ళ మీద ఉంటే కూడా మనకు పడుతుంది, కాస్త కొంత వాళ్ళకి షేర్ అవుతుంది. ఇంకొకటి, కొంతమంది ఏం చేస్తారు, అతిపెద్ద తప్పండి చాలామంది చేసేది, సార్ గురుగారు మేము ఆ ఇల్లు అమ్మేస్తున్నాం, ఆ అడ్వాన్స్ ఇవ్వగానే ఇంకో ఇంటికి అడ్వాన్స్ ఇచ్చేసామండి. అలా కూడా చేయకూడదు. అలా కమిట్మెంట్ ఏముంటుంది అంటే ఈ ఇల్లు అమ్మేసిన తర్వాత ఈ డబ్బుల్ని ఇంకొకటి ఇచ్చేస్తాం ఇమ్మీడియట్గా అని కమిట్ అవుతారు.
అవును, వెంటనే ఇస్తారు.
ఈ ఇల్లు అమ్ముడు పోదు, అక్కడ ఫుల్ఫిల్ కాదు. కానీ వెంటనే కూడా చేయకూడదండి. ఎందుకు అంటే నా ఒక వ్యక్తికి లెగ్ ఫ్రాక్చర్ అయింది, కాల్ ఫ్రాక్చర్ అయింది, ఆపరేషన్ చేశారు, వెంటనే నడుస్తాడా చెప్పండి?
లేదు, కొంచెం టైం పడుతుంది.
కొంత టైం పడుతుంది కదా. ఆ తర్వాతే అతను రన్నింగ్ చేస్తాడు కదా. అంటే నువ్వు ముందే రన్నింగ్ చేస్తున్నావు, ఆ ఇల్లు బాగాలేదా అమ్మేసి మళ్ళీ రన్నింగ్ చేస్తే నీ పరిస్థితి అంతే.
ఉమ్.
మరి ఎలాంటి ఇల్లు దొరుకుతుంది? అలాంటి ఇల్లే దొరుకుతుంది. సో మీరు ఇల్లు అమ్మిన తర్వాత వేరొకరి మీదకి మార్చిన తర్వాత మినిమం సిక్స్ మంత్స్ అండి, మ్యాక్సిమం లెవెన్ మంత్స్. ఆ తర్వాత మాత్రమే కొత్త ఇంటికి వెళ్ళాలి, కొత్తది ల్యాండ్ కొనాలి, కొత్త ఇల్లు కొనాల్సి వస్తుంది. కానీ సార్ ఆ డబ్బులు మేము మా దగ్గర ఉంటే వేస్ట్ అవుతాయి కదా అని చెప్పి వెళ్తే మరి అలాంటి దొరుకుతుంది, మళ్ళీ అలాంటి ఇల్లునే కొంటారు. కావున మీరు మీ ఇంటిని సవరణ చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యము. అంటే మన ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటే హైదరాబాద్ వెళ్ళినా బాంబే వెళ్ళినా మనం యాక్టివ్గా ఉంటామండి. సో మన బా శరీరాన్ని మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోకుండా నేను తిరుగుతూ ఉంటానంటే అలాంటి లక్షణాలే మన బాడీలో ఉంటాయి. ఓకే స్వామి,
తప్పకుండా సార్. మనకు విలేజ్లో ఇల్లు ఉంది, ఆ మనము ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యాం హైదరాబాద్లో. సో ఆ వాస్తు బాగోలేకపోతే ఇక్కడ కూడా ఇక్కడ ఉన్న వారికి ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చూపుతా. ఓకే.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ వాస్తు గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.